Hi అండి, నమస్తే. నేను మణి. బిజీ మార్నింగ్స్లో బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ దోశ చేస్తూనే ఉంటాము. అందులోకి రకరకాల చట్నీలు ఎన్ని ఉన్నా పక్కన idli podi వేసుకుని మధ్యలో గుంట చేసి నెయ్యి వేసుకుని ఇడ్లీ ముక్కను నేతిలో ముంచి పొడిలో అద్దుకుని తింటే ఉండే రుచి చాలా స్పెషల్. తిన్నవారికే తెలుస్తుంది ఆ కమ్మదనం. కొంచెం కారంగా ఉండే ఈ idli podi ఇడ్లీ దోశ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ పొడి చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా బాగానే ఉంటుంది. ఇంత హ్యాండీగా ఉండే idli podi తయారీ చూద్దాము. ముందుగా ఒక మందపాటి ఫ్రై ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ కొలతగా తీసుకున్నాను. పచ్చిశనగపప్పు ఒక గ్లాస్ కొలుచుకొని ఫ్రై ప్యాన్లోకి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. సుమారు ఏడు ఎనిమిది నిమిషాలు వేయించుకున్నాక శనగపప్పు ఇలా దోరగా ఎర్రగా వేగి మంచి వాసన వస్తుంది. అప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మినపగుళ్లను కూడా అదే గ్లాస్తో ఒక గ్లాస్ కొలుచుకొని ఫ్రై ప్యాన్లో వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మినపగుళ్ళు వేగుతూ ఉంటే మంచి వాసన వస్తుంది. ఇలా ఎర్రగా వేగటానికి ఏడు ఎనిమిది నిమిషాలు టైం పడుతుంది. ఇలా బాగా వేగిన మినపగుళ్లను శనగపప్పు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే గ్లాస్తో అర గ్లాసు తెల్ల నువ్వులు కొలుచుకొని ఫ్రై ప్యాన్లోకి వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి దగ్గర ఉండి కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడి ఇలా ఎర్రగా వేగిన తరువాత ముందుగా శనగపప్పు మినపగుళ్ళు వేసుకున్న ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు కారం కోసం పది పన్నెండు ఎండుమిర్చి, సువాసన కోసం ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి విరిచి వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఇవి బాగా వేగిన తరువాత కొంచెం ఇంగువ, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తరువాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. బాగా వేగితే కరివేపాకు మిరపకాయలు నొక్కితే పొడిలాగా అవుతాయి. అలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తరువాత బ్లెండర్లోకి వేసుకుని మూత పెట్టి పొడి కొట్టుకోవాలి. ఇంకా బరకగా ఉంది కాబట్టి ఒకసారి కలుపుకొని ఉప్పు తగినంత వేసుకుని మళ్ళీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పొడి మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగానే ఉంటుంది. ఇలా కొట్టుకున్న పొడిని బాగా చల్లారిన తరువాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఈ పొడిలో పప్పులు వాడటం వలన ప్రోటీన్స్ని, నువ్వులలో కాల్షియం వల్ల ఇది హెల్తీ ప్రోటీన్ పౌడర్ అని చెప్పవచ్చు.
మీరు ఎలా చేసుకుంటారో, మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.